హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇది నిన్నటి వీడియో అండి. లాంగ్ వీడియోస్ ఈ మధ్య పెట్టట్లేదు. కొంచెము ఈ శ్రావణ మాసము పనులు, నోములు, పూజలు, అలా బయటికి వెళ్ళటాలు అలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా. మనము మ్యారేజెస్కి అటెండ్ కావడము అలాగనమాట. ఇంకా ఈ శ్రావణ మాసం రెండో శుక్రవారం శుభాకాంక్షలు అంటే అందరికీ మీకు. ఇంకా మామూలే కదండి, శుక్రవారం అంటే మనకి ఇంకా మదిను శ్రావణ మాసము. ఈరోజు కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలనేసి ఫ్లవర్స్ అన్నీ కోసుకుంటున్నాను అనమాట. ఇది నాది నా రొటీన్లో భాగమే అనమాట. ఈ ముద్ద మందారాలు అయితే చాలా హైట్లో పూస్తున్నాయండి, కానీ ఎలాగో కష్టాలు పడి కోసుకుంటాను అనమాట. ఎందుకంటే చాలా అమ్మవారికి ఎరుపు పూలు చాలా ఇష్టం కదా, అది శుక్రవారం రోజు పెడితే బాగుంటుందనేసి రెండు బుట్టలకి మందారాలు కోసాను. అలాగే ఈరోజు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ ముగ్గు వేసాను చూడండి, చక్కగా వచ్చిందండి. నాకు బాగా నచ్చింది ఈరోజు ఈ ముగ్గు, చాలా బాగా వచ్చింది. ఎంత ఫాస్ట్గా వేసానో ఎంత చక్కగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. అంటే శ్రద్ధ అనమాట అమ్మవారి కోసం అని. ఈరోజు శుక్రవారం కదా, మంచిగా వేయాలని ముందుగా మనం మనసులో అనుకుంటాం కాబట్టి ఏమో అంతా వేసి కలర్స్ వేసినాక నాకే ఆశ్చర్యం వేసింది, ఎంత బాగా వచ్చిందా ఈ ముగ్గు అని. నాకైతే బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా అలాగే స్టెప్స్ పైన అలా ముగ్గులు వేసుకొని తర్వాత కొంచెము పసుపు కుంకాలు ఫ్లవర్స్ తోటి ముగ్గును అలంకరించారనమాట. అంటే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఎవరి ఇంటి ముందైతే శుభ్రంగా వాళ్ళకి ముగ్గులు పెట్టి ఉంటారో ఆ ఇంటి గడపలు చూసుకుంటూ వెళ్తుంది అమ్మవారు, వాళ్ళ ఇంట్లోకి ప్రవేశిస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఇలాగైనా త్వరగా లేసి ముగ్గులు వేసుకుంటారు అని అని అనుకుంటా. నిజంగా కూడా అమ్మవారు ఎక్కడైతే శుభ్రత కలకలలాడుతూ ఉంటుందో, అందంగా ఆనందంగా లక్ష్మీ కళ అంటారు కదా, అలాంటి చోటికి అమ్మవారు వస్తుంది. ఇంకా అలాగే ఈ గడప దగ్గర జాజు అంటాం కదండి మనం, పూర్వం ఎర్రమట్టి అనేవాళ్ళము, అది రాసి కాస్త గడప ముగ్గు కూడా వేశాను అనమాట. గడప దగ్గర కూడా మంచిగా అమ్మవారికి ఇవన్నీ కూడా మనము లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ మన ఇంట్లోకి అమ్మవారు రావాలి అంటే ఈ శ్రావణ శుక్రవారము మనము అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు జరుపుకుంటాం కాబట్టి అనమాట. అయితే ఈరోజు అయితే ఈ నోములు వ్రతాల యొక్క ప్రాముఖ్యత, ఎందుకు చేసుకుంటాము ఈ నోములు అనేది దాని గురించి కొంచెం చెప్పుకుందాము.
అదేనండి, ఈ నోములు అనేటివి దీర్ఘకాలంగా పాలనైనటువంటి, అంటే మనము అనుకోని ఇది చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో చేసేటువంటివి అనమాట. సంకల్పము అనగా ఇది నేను చేయవలను, దీన్ని విడవకూడదు అని మన పూర్వీకులు, అంటే ఇప్పుడు ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబానికి పెద్దలు ఉంటారు కదా, ముందు తరాల వాళ్ళు చేస్తూ ఉంటే దాన్ని తర్వాత తరాల వాళ్ళు కూడా ఫాలో అవుతూ మాకు మా తాత వాళ్ళు చేసేవాళ్ళు, అంటే అలా ఒకరి నుంచి ఒకరికి ఈ నోములు సంప్రదా సంప్రదాయం ప్రకారంగా వస్తాయన్నమాట. ఇంకా వ్రతం అనేది మనము కోరుకొని ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం కానీ అలా కొన్ని వ్రతాలు చేసుకుంటాం అన్నమాట. అయితే మన జీవితకాలం మొత్తము బాల్యము, కౌ కౌమారము, యవ్వనము, వృద్ధాప్యం అని ఉంటాయి కదండి. ఈ నాలుగు దశల్లో కూడా ఈ నోములు అనేటివి మనము చేసుకుంటారనమాట. ఎందుకంటే చిన్నప్పుడు అంటే మనము సుఖ సంతోషాలు, కుటుంబము మనం అభివృద్ధి చెందాలి, ఇంకా చదువు, విద్య, ఉద్యోగము అలా. కానీ ముసలితనం వచ్చిన తర్వాత ఏమవుతుంది, కైవల్య ప్రాప్తి కొరకు కూడా కొన్ని రకాల నోములు ఉన్నాయని చెప్తున్నారనమాట మన పెద్దలు. అలాగే దాన్ని అందరూ పాటిస్తూ ఉంటారనమాట. ఇలా మొత్తం మీద ఈ నోములు నోచుకోవడం వల్ల ఆ స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా కూడా కొంచెము ఈ నోము ఉందంటే భక్తి శ్రద్ధలతోటి ప్రాతకాలంనే అంటే ఉదయమే లేచి నిత్యకృత్యములన్నీ చేసుకొని ఈ వ్రతాలు కానీ నోములు కానీ ఆచరించటము అలా అలవాటుగా మారిపోయాయి అన్నమాట. ఇంకా ఈ నోముల్లో ముఖ్యమైన లోపల దాగినటువంటి మొదటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వితరణం, అనగా ఉన్నంతలో పండో పత్రమో వస్తువో ధనమో ధాన్యమో భోజనమో ఇతరులకు ఇవ్వటము. అంటే అంతే కదండి, మనం నోము కానీ వ్రతం కానీ చేస్తే ఇతరులను పిలిచి మనం వాళ్ళకి భోజనాలు కానీ ప్రసాదాలు కానీ తాంబూలాలు కానీ ఇస్తామన్నమాట. ఇతర ప్రయోజనములు భగవద్భక్తి, ఇంకా మనకు ఇలా చేయటం వల్ల భగవంతుని వల్ల భక్తి, సదాచార సంపత్తి, మంచి ఆచారాలు, ఇంకా మనకి ఆరోగ్యపరంగా ఇవి చేసుకోవాలన్నటువంటి ఒక సంకల్పంతో ఉదయమే లేచుట, ఇల్లు వాకిలి ఇలా శుభ్రం చేసుకోవడము, ఇలా నిత్యకృత్యములు చేసుకోవడము, అలాగే ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉండటము, ఇవన్నీ కూడా అలవడతాయి అన్నమాట. అలా మన నుంచి మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఇంకా ఈ స్వామిలు మనకు పురోహితులు ఉంటారు, ఈ వ్రతాలు జరిపించే వాళ్ళు, నోములు జరిపించే వాళ్ళు, వాళ్ళు చెప్పేటువంటి కొన్ని మంచి విషయాలు కూడా అనమాట. అవన్నీ కూడా విని నేర్చుకోవడం అనమాట. భక్తి శ్రద్ధలతో మనము ఆ దేవునికి ఉన్నంత వరకు ఆరాధించటము, దైవ నివేదితమైనటువంటి ప్రసాదాన్ని మనము చేసి దేవునికి పెడతాం కదా, ఆ ప్రసాదాన్ని అందరికీ పంచి మనం కూడా స్వీకరించటము ఈ నోముల యొక్క వ్రతాల యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ విధంగా మనకు ఇరుగు పొరుగు వారితో మన బంధువర్గంతో కొంచెము సంబంధాలు ఏదైనా బిజీ షెడ్యూల్లో సంబంధాలు కొంచెం స్లో అయిపోయి ఉంటాయి కదండి. అలాంటివి ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలతో కూడా కొంచెము మొహమాటంగా ఉన్నవాటి అన్నీ కూడా మళ్ళీ సద్దుమణిగి మళ్ళీ అందరు కలిసిమెలిసి ఉంటారనేటువంటి ఉద్దేశం కూడా ఉంది అని చెప్తారనమాట. మొత్తం మీద నేను గడప దగ్గర ముగ్గు వేశాను చూడండి, బాగుంది కదా. లక్ష్మీ కళ ఉట్టిపడుతుందనమాట. చాలా బాగా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. అంటే మనకు చేతనైనంతలో ఏది ప్రయత్నం చేయకపోతే అది కూడా రాదు కదా. అదే చెప్తారు కదా, తినగ తినగ వేము తీయనండు, పాడగా పాడగా పాట అతిశయం మలుచుండు అని. అదే పాడుతూ ఉంటే మనకి మంచి గానం వస్తుంది. అలాగే రోజు వేపాకు కూడా తింటూ ఉంటే నోరు అది చేదును తట్టుకొని ఫస్ట్ రోజు తిన్నంత చేదు అనిపించదు అనమాట. అలాగా ఈ ముగ్గులు కానీ ఏదైనా మనం ప్రాక్టీస్ మీద రోజు రోజు చేస్తూ ఉంటే కొంచెము మంచిగా వస్తాయన్నమాట. ఇంకా నేను ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం మీద మన పెద్దవాళ్ళు ఏం పెట్టినా కూడా దాని వెనుక ఒక పరమార్థం ఉంటుందండి. ఈ నోముల వెనుక ఉండేటువంటి ఒక మెయిన్ కాన్సెప్ట్ అనేది మనకి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇలా ధైర్యలక్ష్మి నోము, అలాగే పసుపు నోముగు, అలాగే పువ్వు తాంబూలం నోము, అలాగే ఏంటి రకరకాలు అనమాట. మా ఇళ్ళల్లో అయితే గిన ఈ నోములు లేవన్నమాట. అలాగే బొమ్మల నోము, అలాగే లక్ష ఒత్తుల నోము, లక్ష పసుపు కొమ్ముల నోము, అలా వింటూ ఉంటాం కదా, అలాంటివన్నీ అనమాట. ఇంకా వ్రతాలంటే మనకు తెలిసిందే, కేదారేశ్వర స్వామి వ్రతము, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతము, అలాగే పదహారు సోమవారాల వ్రతము, అలాగే అలా కొన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము, అలాగా వ్రతాలు ఉంటాయన్నమాట. ఇలా మొత్తం మీద ఏ వ్రతం చేసినా ఏ నోము నోసినా కూడా మన దాని యొక్క పరమార్థము మనము అందరితోటి సఖ్యతగా ఉంటూ మన దగ్గర ఉన్నంతను, అంటే మనము ఆ పూజా కార్యక్రమం అంతా జరిపించడం కోసము ఒక పురోహితుని పిలిపించుకుంటాం కదా, వాళ్ళకి కూడా మనము అన్నీ సమర్పిస్తాం కదండి. వాళ్ళకి బత్యంలాగా ఇస్తాము, అంటే డబ్బులు ఇస్తాము, తర్వాత కొన్ని వస్తువుల రూపం కూడా ఇస్తామన్నమాట. ఆ విధంగా కూడా వాళ్ళకి ఇవ్వటం వల్ల మనము అదొక పుణ్యకార్యం అనమాట. బ్రాహ్మణులకి ఇస్తే మంచిదని చెప్తూ ఉంటారు కదా, అలాగనమాట. అలాగే మన స్నేహితులను అలాగే బంధువర్గాన్ని కూడా పిలిచి భోజనాలు ఏర్పాటు చేయడము, వాళ్ళతో కలిసిమెలిసి ఉండటము ఈ వ్రతాల యొక్క అలాగే నోముల యొక్క ప్రాధాన్యత అనమాట.
ఇంకా నెక్స్ట్ వీక్ మనకి ఆగస్టు ఎనిమిదవ తేదీ రాబోయేటువంటి వరలక్ష్మి వ్రతానికి అందరూ ఒక్కోరు ఒక్కో రకంగా అనమాట, వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు మంచిగా అమ్మవారిని రెడీ చేసుకొని పూజలు జరుపుకొని చక్కగా అందరినీ పిలిచి వాయనాలు ఇచ్చుకుంటారు కదండి. ఇంకా నేను కూడా చేస్తాను. అయితే నేను పెద్దగా చేయనండి, అంటే చీర అది కట్టను అనమాట. ముందంతా కూడా ఓన్లీ కలసం పెట్టుకొని నైవేద్యాలు ఏదో రెండు కానీ మూడు కానీ అలా పండ్లు మాత్రం ఐదు రకాల పండ్లు పెట్టి పూలు పెట్టి ఇంకా మామూలుగా లక్ష్మీదేవి పూజా విధానం ఉంటుంది కదా, వరలక్ష్మి పూజా విధానము, వ్రతకథలు చదువుకొని అలా ముగించేస్తాను అనమాట. ఎక్కువగా కలశం పెట్టుకునే వాళ్ళము, కలశానికి బ్లౌజ్ పీసులను పెట్టి చేస్తాం కదా అలాగనమాట. ఈ మధ్య అంటే మేము ఈ కొత్త ఇంటి చేరిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి బ్లౌజ్ పీస్తో చిన్నగా శా అలా శారీలాగా కట్టడం అనమాట. అంటే ఒక చిన్న పావడాలాగా కట్టి దాన్ని అలా ఓనీలాగా అనమాట అలా చేస్తూ ఉన్నాను. అది కూడా two thousand nineteen twenty twenty one twenty two twenty three అలా ఒక ఫోర్ ఇయర్స్ ఏమో చేసాము. మళ్ళీ మధ్యలో వన్ ఇయర్ టూ ఇయర్స్ మామూలుగా కలసం పెట్టుకొని పూజ చేసుకోవడం అనమాట. ఇంకా నేను ఈవినింగు చెప్పాను కదండి, ఎర్రమల్లెలు పూయడం మా ఇంట్లో పూస్తున్నాయి అనేసి అవి స్టార్ట్ అయ్యనమాట. ఈ ఎర్ర ఎర్రమల్లెలు చాలా మంచి సువాసన ఉంటాయన్నమాట. వాటితోటి అమ్మవారికి
ఓం పద్మముఖియై నమః. ఓం పద్మనాభప్రియాయ నమః.
ఇలా అర్చన చేసుకున్నాను అనమాట. మనం చేసుకుంటాం కదా లక్ష్మీ అష్టోత్తరం, ఓం ప్రకృతి నమః ఓం వికృతి నమః అని అలా అష్టోత్తరం చేసుకొని, అలాగే క్షీరాన్నం మనము పాలలోనే అన్నాన్ని ఉడికిస్తాం కదా నీళ్ళు వేయకుండా, అది అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పి క్షీరాన్నం చేసి అందులో జీడిపప్పు, ఏలకలు, ఇలాచి అన్నీ వేసి అలాగే బెల్లం వేసి చేస్తాం కదా, ఆ క్షీరాన్నం చేసి అష్టోత్తరం అయిన తర్వాత అమ్మవారికి నైవేద్యాన్ని నివేదించి అలాగే కొబ్బరికాయను కూడా కొట్టుకున్నానండి.
ఓం రమాకాంతాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః.
ఈ రెండవ శుక్రవారము పూజ నేను ఇలా చేసుకున్నాను అనమాట. నాకు ప్రొద్దున పూట ఒక్కోసారి వీలు కాదనమాట. అలాంటప్పుడు నేను ఎక్కువగా సాయంకాలమే పూజలు చేసుకుంటాను అనమాట. సాయంకాలం పూట నాకు చాలా నచ్చుతుంది, చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి ఇలాగా పాలతోని ఉడికించినటువంటి అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను అనమాట. ఈ ఎర్రమల్లు అనేటివి చాలా మంచి సువాసన అండి. ఈ ఈ శ్రావణ మాసం నుంచి ఫ్లవర్స్ పూయటం స్టార్ట్ అవుతాయి. వాటితోనే ఇంకా నేను ఇప్పటి నుంచి కార్తీక మాసం వరకు ఇవి అలాగే పారిజాతాలు ఈ రెండు రకాల ఫ్లవర్స్ తోటి అర్చనలు చేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే ధూపం దీపం పత్రం ఫలం సమర్పయామి, నారికేలం సమర్పయామి అని చెప్పేసి మన శక్తి కొలదనమాట. మన దగ్గర ఉన్నంతలో అమ్మవారికి నివేదన చేసి టెంకాయ కొట్టుకొని తర్వాత కర్పూర హారతి నీరాజనం చేసి ఈ రోజుకి శుక్రవారం రెండో శుక్రవారం పూజను ఇలా చేసుకున్నానండి. మీరంతా కూడా బాగా చేసుకుని ఉంటారని అనుకుంటాను. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను చేసేటువంటి పూజా విధానం ఎలా ఉందో తప్పకుండా షేర్ చేయండి. Thank you.